Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలు కనుల పండగగా కొనసాగుతున్నాయి. తిరువీధులు భక్తులతో నిండిపోయాయి. గోవింద నామ స్మరణలతో మారు మోగుతున్నాయి. బ్రహ్మోత్సవాలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు శ్రీవారిని కల్పవృక్ష వాహనం, స్వభూపాల వాహన సేవ జరగనుంది. మరోవైపు బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడోత్సవం రేపు జరగనుంది. ఈ గరుడోత్సవ సేవను దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఈ నేపథ్యంలో టీటీడీ అధికారులు, పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. తిరుమల శ్రీనివాసుని నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రధానంగా శ్రీవారికి ఘనంగా నిర్వహించి గరుడ వాహన సేవ రేపు సాయంత్రం 6:30 నుంచి రాత్రి 11 గంటల వరకు జరగనుంది. ఈ గరుడ వాహన సేవ కోసం టీటీడీ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. గరుడ సేవను తిలకించేందుకు లక్షలాది తరలివచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తిరుపతి జిల్లా పోలీసులు టీటీడీ భద్రతాధికారులతో కలిసి భారీ భద్రత ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా నేటి అర్ధరాత్రి నుంచి కనుమ రహదారిలో ద్విచక్ర వాహనాలను నిషేధించడంతో పాటు కొండ కింద అలిపిరి దగ్గర వాహనాల పార్కింగ్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైన గరుడ సేవకు పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు టీటీడీ ఈవో శ్యామలరావు. మాడవీధుల గ్యాలరీ 2 లక్షల మంది భక్తులు వాహన సేవను తిలకించేందుకు వీలు ఉందని చెప్పారు. క్యూ లైన్ల నుంచి మాడవీధుల కూడలికి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకునేలా చర్యలు తీసుకున్నామని అన్నారు. భక్తులకు అన్న ప్రసాదాలు, పాలు, మజ్జిగ నిరంతరాయంగా పంపిణీ చేస్తామని వెల్లడించారు. అలాగే గరుడ సేవను తిలకించేందుకు మాడవీధుల్లో బయట ఉన్న భక్తులకి టీవీ స్క్రీన్స్ ఏర్పాటు చేశామని తెలిపారు ఈవో శ్యామలరావు. తిరుమలలో 8,000 వాహనాలకు మాత్రమే పార్కింగ్ సదుపాయం ఉందని, మిగతా వాహనాలను తిరుపతిలో ఏర్పాటు చేసిన 5 హోల్డింగ్స్ పాయింట్లలో పార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఆర్టీసీ బస్సుల ద్వారా తిరుమలకు రావాలని సూచించారు ఎస్పీ సుబ్బారాయుడు. మరోవైపు శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో వివిధ కళాకారుల సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.